கற்றுக்கரவைக் கணங்கள் பல கரந்து செற்றார் திரளழியச் சென்று செருச்செய்யும் குற்றம் ஒன்றில்லாத கோவலர்த்தம் பொற்கொடியே புற்றரவல்குல் புனமயிலே போதராய் சுற்றத்துத் தோழிமார் எல்லாரும் வந்து நின் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எற்றுக்குறங்கும் பொருளேலோர் எம்பாவாய்.
దూడలు కల ఆవులే అయినను దూడల వలె లేత వయస్సులో నున్న ఆవుల మందలను పాలు పితుకగలవారును, శత్రువునెదుర్కొని బలము చూపి యుద్ధము చేయగలవారు, ఏ విధమగు దోషములు లేనివారును అయిన గోపాలకుల వంశములో జన్మించిన బంగారు తీగ, పుట్టలో పాము యొక్క పడుగవలె నున్నితంబ ప్రదేశము కలదానా, అడవిలోని నెమలితోక వంటి అందమైన కేశపాశము కలదానా, రమ్ము. చుట్టములు చెలికత్తెలు అందరూ వచ్చినారు, నీ వాకిలి ముందు చేరియున్నారు. నీలమేఘము వంటి వర్ణముగల శ్రీకృష్ణుని నామమును కీర్తించుచున్నారు. ఆ విధంగా అందరూ భగవన్నామమును కీర్తించుచున్నను కదలక మెదలక ఉన్నావేమి ఓ సంపన్నురాలా, నీ నిద్రకర్థమేమిటో తెలియచేయుము.